నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa లో టీడీపీ మహానాడు అయితే జరగనుంది. ఈ నెల 27, 28, 29వ తేదీలలో Kadapa లోని పబ్బాపురానికి సమీపంలో మనం చూసుకుంటే Kadapa టీడీపీ మహానాడు జరగనుంది. అలాగే టీడీపీ మహానాడుకి Junior NTR వచ్చే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే టీడీపీ మహానాడుకు రంగం సిద్ధమవుతూ ఉంది. 3 రోజుల పాటు Kadapa జిల్లాలో అట్టహాసంగా ఈ వేడుకను నిర్వహించేందుకు వేగంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే పార్టీ ముఖ్య నేతలకు బాధ్యతలు అప్పగించారు. భారీ విజయంతో అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్న తొలి మహానాడు కావడంతో ఘనంగా నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. ఈసారి చేసే రాజకీయ తీర్మానం కీలకంగా మారుతుంది. కాగా ఈసారి మహానాడుకు Junior NTR ను పిలవాలనే నిర్ణయం పార్టీ వర్గాలలో ఆసక్తి పెంచుతూ ఉంది. Kadapa జిల్లాలో మే 27వ తేదీ నుంచి 29వ తేదీ వరకు తెలుగుదేశం పార్టీ మహానాడు నిర్వహించనుంది. ఈ క్రమంలో ఏపీలోని ఆయా నియోజకవర్గాలలో కూడా మహానాడు నిర్వహించాలని టీడీపీ హైకమాండ్ ఆదేశాలు జారీ చేసింది. ఇక మహానాడు కోసం భారీగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కాగా పార్టీ భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత జరుగుతూ ఉన్న ఈ మహానాడులో నందమూరి హీరోలను భాగస్వాములను చేయాలని టీడీపీ అధినాయకత్వం భావిస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అందులో భాగంగా చాలా కాలంగా పార్టీ వ్యవహారాలకు, కుటుంబ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ ఉన్న Junior NTR గారిని మహానాడుకు ఆహ్వానించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇందుకు సంబంధించి నందమూరి బాలయ్య చొరవ తీసుకోనున్నట్లు పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. 2009 ఎన్నికల్లో టీడీపీ గెలుపు కోసం Junior NTR గారు ప్రచారం చేశారు. ప్రచారం మధ్యలో ప్రమాదం కారణంగా నిలుపుదల చేశారు. ఆ తర్వాత పార్టీ కార్యక్రమాలకు మహానాడులో పాల్గొన్నారు. ఇక 2014లో ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ఆ తర్వాత క్రమేణా పార్టీ కుటుంబ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ ఉన్నారు. పూర్తిగా సినిమాలకే పరిమితమయ్యారు. పార్టీకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తాను సిద్ధంగా ఉన్నానంటూ చాలా ఇంటర్వ్యూలలో NTR గారు తెలిపిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నాయి. అలాగే వైసీపీలోని కొందరు ముఖ్య నేతలు సైతం తారక్తో సన్నిహితంగా ఉండడం, వైసీపీ హయాంలో చోటు చేసుకున్న పరిణామాలపైన టీడీపీ అంచనాలకు తగినట్లుగా NTR స్పందించకపోవడం పైన ఆ పార్టీ నేతలు చేసిన వ్యాఖ్యలు Junior NTR అభిమానులకు ఆగ్రహం తెప్పించాయి. మరి నందమూరి బాలకృష్ణ గారు వెళ్ళి కానీ Junior NTR గారిని ఆహ్వానిస్తే కానీ తప్పకుండా Kadapa లో జరుగుతూ ఉన్న టీడీపీ మహానాడుకైతే ఆయన హాజరవుతారు. మరి బాలకృష్ణ గారు ఆహ్వానిస్తారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. మరి టీడీపీ అధినాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ యొక్క వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ వార్తే నిజమైతే కానీ తెలుగుదేశం పార్టీకి అటు నందమూరి అభిమానులకు శుభవార్తని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.